స్థానిక పార్టీ కార్యాలయంలో రెడ్డి అప్పలనాయుడు చేతుల మీదుగా రోడ్డు ప్రమాదంలో ప్రమాదవశాత్తు గాయపడిన బోర్ల భాస్కర్ అనే క్రియాశీలక సభ్యుడికి 22,700 రూపాయల చెక్కును జనసేన పార్టీ ద్వారా శనివారం అందజేశారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకు, నాయకులకు సభ్యత్వం తీసుకున్న వారికి ఏదైనా అనుకోకుండా ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదం జరిగిన తీవ్రతను బట్టి 20,000 నుంచి 1,00,000 రూపాయల వరకు బీమా వర్తిస్తుందని, దురదృష్టవశాత్తు ఆ సభ్యులు అనుకోకుండా మరణిస్తే ఆ కుటుంబానికి అండగా నిలిచేందుకు పార్టీ నుండి 5 లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుందని చెప్పారు. ఆ కుటుంబానికి భరోసాగా కార్యకర్తను ఆదుకునే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ దీన్ని ప్రవేశపెట్టారని, ఏలూరులో బోర్ల భాస్కర్ అనే క్రియాశీలక కార్యకర్తకి డిసెంబర్ 2023న బైక్ ప్రమాదం జరిగిందని, చేతి మణికట్టుకు ఫ్రాక్చర్ అయిందని, దీనికి పార్టీ 22,700 రూపాయలు అందజేశారని మంగళగిరి పార్టీ కార్యాలయం నుంచి పంపించగా ఆయనకు అందజేస్తున్నామని చెప్పారు. అలాగే ఏలూరులో తేటకాయల దుర్గా బాలాజీ ప్రమాదంలో మరణించడం జరిగిందని, ఆదివారం మంగళగిరి పార్టీ కార్యాలయంలో నాగబాబు చేతుల మీదుగా ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కును అందజేస్తారని అన్నారు. అందరూ 500 రూపాయలు చెల్లించి క్రియాశీలక సభ్యత్వంలో సభ్యులుగా భాగస్వాములు కావాలని ఏలూరు నియోజకవర్గ ప్రజానీకానికి, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, మండల అధ్యక్షులు వీరంకి పండు, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కార్యదర్శి ధర్మేంద్ర, నాయకులు రెడ్డి గౌరీశంకర్, నూకల సాయి, వేముల బాలు, గుదే రాంబాబు, గుదే నాగమణి, ఆదుర్తి శ్రీనివాస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో మరి డిసెంబర్ 10వ తారీఖు 2023న బోర్ల భాస్కర్రావు గారికి బైక్ యాక్సిడెంట్ జరిగింది. చెయ్యి ఫ్రాక్చర్ అయింది మణికంఠ దగ్గర. మరి ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టినటువంటి క్రియాశీల సభ్యత్వం తీసుకున్నటువంటి కార్యకర్తలకు, క్రియాశీల నాయకులకు, వీర మహిళలకు సభ్యత్వం తీసుకున్నటువంటి వారికి ఏదన్నా అనుకోకుండా ఏదన్నా యాక్సిడెంట్ జరిగి ఏదైనా కాలు కానీ చేయి కానీ ఇతర ఏదైనా చిన్న చిన్న ప్యాచ్ వర్క్ ప్యాచ్ జరిగినప్పుడు కానీ ఒక 50,000 రూపాయలు దానికి ఇన్సూరెన్స్ పార్టీ నుంచి సహాయం చేస్తామని చెప్పారు. అంటే ఒక ఆ పరిస్థితిని బట్టి, స్థాయిని బట్టి, వ్యాధి యొక్క స్థాయిని బట్టి చేస్తున్నారు. అదే రకంగా దురదృష్టం చేత ఎవరైనా యాక్సిడెంట్లుగా మరణిస్తే ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు పార్టీ తరపు నుంచి అందించి ఆ కుటుంబానికి భరోసాగా కార్యకర్త కుటుంబాన్ని ఆదుకోవాలన్నటువంటి లక్ష్యంతో ప్రవేశపెట్టారు. అదే రకంగా బుర్ల భాస్కర్ గారికి డిసెంబర్ 10, 2023న బైక్ యాక్సిడెంట్ జరిగింది. చిన్న ఇది చెయ్యి మణికట్టు దగ్గర ఫ్రాక్చర్ అయింది. దానికి 22,700 రూపాయలు దానికి మరి కాంపన్సేషన్ గాను ఆయనకి ఇవ్వటం జరుగుతూ ఉంది. చెక్కు ఈ రోజున పార్టీ ఆఫీస్ నుంచి పంపించారు. అదేవిధంగా ఏలూరు నియోజకవర్గంలో తాటకాయల దుర్గా బాలాజీ మరి చనిపోవడం జరిగింది, క్రియాశీల సభ్యుడు. రేపు మంగళగిరి పార్టీ ఆఫీస్లో నాగబాబు గారి చేతుల మీదుగా కుటుంబానికి 5 లక్షల రూపాయలు రేపు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ దేశంలో ఎక్కడ ఏ పార్టీలో లేనటువంటి ఒక నూతన వరవడిని పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు కూడా ఆదుకోవాలి. మనకు ఇచ్చేటువంటి రుసుము రూపంలో ఇచ్చేటువంటి డబ్బులు పార్టీకి మాత్రమే వాడుకుంటున్నాయి అన్ని పార్టీలు. ఇచ్చేటువంటి 500 రూపాయలు క్రియాశీల సభ్యత్వం కడుతున్నటువంటి సభ్యుడికి ఇంకొక 500 రూపాయలు పార్టీ నుంచి చేసి పాలసీ చేసి ఏదైతే యాక్సిడెంట్ బీమా పాలసీని చేసి ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఏదైనా దురదృష్టం శాతం జరిగినప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలన్నటువంటి లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారు పెట్టారు. ఈ యొక్క అందుకనే జనసేన పార్టీ క్రియాశీల సభ్యులుగా ప్రతి సంవత్సరం 500 రూపాయలు చెల్లించి క్రియాశీల సభ్యుడిగా జాయిన్ అయితే ఆ పార్టీకి, ఆ ఒక సభ్యుడికి పార్టీ అంతా, పార్టీ సైన్యం అంతా కూడా అండగా ఉంటుంది. రెండోది, ఏదైనా దురదృష్టం చేత ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఇట్లాంటి ఒక భరోసా అనేది కూడా కార్యకర్తకు ఉంటుంది అనేటువంటి ఆలోచనతోనే మరి ప్రతి సంవత్సరం కూడా జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వాన్ని ప్రవేశపెట్టి 500 రూపాయలు రుసుము కట్టించుకొని ఇంకొక 500 రూపాయలు పార్టీ నుంచి చేసి ఈ యొక్క ప్రీమియం కడతా ఉన్నారు. అందుకని మరి జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ఒక పోరాటానికి మద్దతుగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకులు కానీ, మేధావి వర్గం కానీ, విజ్ఞానులు కానీ ఆలోచన చేసి జనసేన పార్టీ పోరాటాన్ని ముందుకు నడిపించడం కోసం క్రియాశీల సభ్యులుగా అందరూ కూడా జాయిన్ అవ్వాలని నిన్న 18వ తారీఖు నుంచి రేపు 28వ తారీఖు వరకు ఈ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమం నడుస్తూ ఉంది. అందరూ కూడా 500 రూపాయలు చెల్లించి క్రియాశీల సభ్యులుగా జాయిన్ అవ్వాల్సిందిగా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, మరి అదేవిధంగా పార్టీ వర్గాలందరికీ కూడా, పార్టీ నాయకులు, కార్యకర్తలకి, మహిళలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.